Welcome back to my channel. మనము ఇంటర్ వన్ ఏలో సెకండ్ చాప్టర్ Mathematical Induction గురించి తెలుసుకుంటున్నాం కదండి. నిన్నటి క్లాస్లో ప్రాబ్లం నెంబర్ త్రీ కంప్లీట్ అయిపోయింది. ఇది ప్రాబ్లం నెంబర్ ఫోర్. ఏమి ఇచ్చారు? Four cube plus eight cube plus twelve cube up to so on nth term is equal sixteen n square plus n plus one whole square అనేసి ఇచ్చారు. ఫస్ట్ మనం ఏం చేస్తాము సొల్యూషన్లో, ఎప్పుడు ఏమనుకుంటున్నాం, పి ఆఫ్ ఎన్ అనేది ఇచ్చిన స్టేట్మెంట్ని పి ఆఫ్ ఎన్ అనేసి రాసుకుంటున్నాం. Let P of n be the given statement. ఏం రేస్ ఏం రాసానండి, ఇచ్చిన దాన్ని పి ఆఫ్ ఎన్ అనుకుంటున్నాము అనేసి రాసాను. P of n is equal four cube plus eight cube plus twelve cube and so on. ఇప్పుడు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే nth term ఏ విధంగా వస్తుందండి, ఇక్కడ ఫోర్ క్యూబ్ ఉంది అంటే దాన్ని ఫోర్ ఇంటూ ఎన్. ఇప్పుడు ఎన్ ఎన్ ప్లేస్లో ఏది సబ్స్టిట్యూట్ చేసినా మనకి ఇదే వస్తుంది. చూడండి, ఫోర్ ఇంటూ వన్ అంటే four cube, four n cube అవుతుంది, ప్లస్ ఫోర్ ఎన్ క్యూబ్. అదే కదండి nth term మనకి, అదే రాసాను. Is equal sixteen n square n plus one whole square. అర్థమైంది కదండి nth term ఏ విధంగా రాసామో. ఫోర్ ఇంటూ ఇప్పుడు ఎన్ ప్లేస్లో ఏది సబ్స్టిట్యూట్ చేసినా మనకి ఈ నంబర్స్ అనేది వస్తుంది. First step for n is equal to one, first P of n place n is equal one పెడుతున్నాను. First P of one is equal n n is equal one అంటే ఫస్ట్ టర్మ్ కదండి, four cube, that is equal ఇప్పుడు సిక్స్టీన్, ఇక్కడ ఎన్ ప్లేస్లో వన్ అనేది సబ్స్టిట్యూట్ చేయాలి, one square one plus one whole square. Sixteen into one square అంటే వన్నే కదండి. ఇప్పుడు one plus one two square, ఇప్పుడు సిక్స్టీన్ ఇంటూ టూ స్క్వేర్ అంటే ఫోర్, that is equal to ఏమవుతుంది సిక్స్టీ ఫోర్. ఫోర్ క్యూబ్ అంటే ఎంత, sixty four, that is equal to L H S is equal to R H S అవుతుంది కదా. ఇప్పుడు ఏమైందండి, P of one is true for n is equal one అంతే కదండి. ఫస్ట్ ఏం చేసాము, ఇచ్చిన దానికి ఎంత టర్మ్ రాసుకున్నాం, పి ఆఫ్ వన్ అనేది ట్రూ చేసేసాము. నెక్స్ట్ ఏం చేస్తున్నాము, లెటర్స్ అజ్యూమ్ చేసుకుంటున్నాం. ఏంటి ఎన్ is equal కే అనేది కూడా అజ్యూమ్ చేసుకుంటున్నాం. Let us assume that given statement is true for n is equal to ఎక్కడండి, k. Next we have to prove that n is equal to k అనేసి రాసుకున్న తర్వాత we have to prove that We have to prove that given statement is true for ఎక్కడ అండి n is equal k plus one అనేది ట్రూ చేయాలి. ఇక్కడ ఒక లైన్ వస్తుందండి, నేను మర్చిపోయాను. ఎన్ is equal కే అనుకున్నాం కదా, ఆ స్టెప్ని ఇవి ఇక్కడ రాస్తున్నాను నేను. P of k is equal four cube plus eight cube plus twelve cube up to so on four into k cube is equal sixteen into k square plus k plus one whole square. ఇక్కడ for n is equal k అన్న తర్వాత కేని రా రాసుకోలేదండి, మర్చిపోయాను, అందుకే కింద రాసాను. దీని ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకుంటున్నాం. Next we have to prove that the given statement n is equal k plus one దగ్గర మనము ప్రూవ్ చేయాలి. P of k plus one is equal sixteen into k plus one whole square k plus one whole square k plus one plus one whole square that is equal ఏం లేదండి, కే ప్లస్లో కే ప్లస్ వన్ అనేసి రాసుకుంటున్నాను. ఇప్పుడు సిక్స్టీన్ ఇంటూ ఇక్కడ k plus one whole square అంటే ఇది a plus b whole square లాగా ఉంది కదా, అంటే k square plus two k plus one is equal ఇదే విధంగా ఉంది. ఇది కూడా ఇప్పుడు ఈ రెండిటికి సంబంధిస్తుంది కదండి, ఇది a plus b plus c whole square లాగా ఉంది కాబట్టి k square plus one plus two k plus one plus two into k plus one అనేసి రాసుకుంటుంది. దీన్ని సాల్వ్ చేస్తే ఇది వస్తుందండి, అదే రాసాను. Sixteen into k square plus two k plus one into k plus k square plus two k plus two k plus four k plus two plus one plus one ఏమవుతుందండి ఫోర్. ఇక్కడ ఏం రాసామండి, k plus one plus one whole square అంటే దీన్ని సాల్వ్ చేస్తే k square plus one plus two k plus two into k plus one అనేసి వస్తుంది. దీన్ని సాల్వ్ చేస్తే ఏమొస్తుంది, మనం చూపించాల్సింది ఏంటిదంటే ఇది P of k plus one అనేది ఇది చూపించాలి మనం. ఇప్పుడు ఏంటండి, కన్సిడర్ ఏం చేసుకుంటున్నాం, P of k plus one is equal four cube plus eight cube plus twelve cube and so on four n cube plus four into ఇప్పుడు ఇది కే క్యూబ్ కే కదండి, k cube four into k plus one whole cube. ఇప్పుడు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇదంతా ఏంటండి ఈక్వేషన్ వన్కి ఈక్వల్ కదండి. ఇది అంది ఇక్కడ వన్ ఫోర్ క్యూబ్ నుంచి ఫోర్ కే క్యూబ్ వరకు ఏమవుతుందండి, పి ఆఫ్ కేనే కదా, అదే రాస్తుంది P of k plus four into k plus one whole cube.
ఇప్పుడు పి ఆఫ్ కే అంటే ఎంత అండి మనకి? పి ఆఫ్ కే అంటే సిక్స్టీన్ కే స్క్వేర్ ప్లస్ ఇదే కదా, అదే రాస్తున్నాను, sixteen k square one plus k plus one whole square. ఇప్పుడు ఇదే ఈ క్యూబ్ అనేది దీనికి వర్తిస్తుంది, దీనికి వర్తిస్తుంది కాబట్టి four cube into k plus one whole cube అని రాసుకోవచ్చు కదా, అదే రాస్తున్నాను. Sixteen k square k plus one whole square, ఇది ఏమవుతుందండి? Sixty four into k plus one whole cube. ఒక్కసారి మనము అబ్జర్వ్ చేసుకుంటే, ఒక్కసారి చెక్ చేసుకుంటే ఇక్కడ sixteen into k plus one whole square అనేది కామన్ తీయొచ్చు కదండి. Sixteen into k plus one whole square అనేది కామన్ తీయొచ్చు కదా, ఈ రెండిట్లో ఉంది కాబట్టి కామన్ తీస్తున్నాను. Sixteen into k plus one whole square. ఇప్పుడు ఏం మిగులుతుందండి మనకి? ఇక్కడ కే స్క్వేర్ మిగులుతుంది కదా, కే స్క్వేర్ ప్లస్ ఇక్కడ ఫోర్ మిగులుతుంది, ఎందుకంటే ఆల్రెడీ సిక్స్టీన్ కామన్ తీసాం కాబట్టి ఫోర్ ప్లస్ కే ప్లస్ వన్నే కదండి, ఇక్కడ ఆల్రెడీ స్క్వేర్ తీసేసాం కాబట్టి మిగతా ఏముంటుంది వన్నే కదా, అది రాసాను. ఒక్కసారి మళ్ళీ స్టెప్ అండి, సిక్స్టీన్ కే సిక్స్టీన్ ఉన్న కే ప్లస్ వన్ అనేది నేను కామన్ తీస్తున్నాను. తీసిన తర్వాత ఇక్కడ ఏం మిగిలింది? కే స్క్వేరే కదా, అదే రాసుకున్నాను. ఇక్కడ సిక్స్టీన్ సిక్స్టీన్ కామన్ తీస్తే ఫోర్ మిగులుతుంది కదా, four plus sixteen sixty four కాబట్టి ఒక ఫోర్ మిగులుతుంది, కే ప్లస్ వన్ మిగులుతుంది. That implies sixteen into k plus one whole square is equal k square plus four into k four k plus four. Next sixteen into k plus one whole square. ఒక్కసారి మనము ప్రాబ్లం చూసామనుకోండి, ఇక్కడ మనము k square plus four k plus four అనేది ఇదే కదండి, ఇక్కడ నుండే వచ్చింది కదా, అదే మళ్ళీ ఇక్కడ రాసుకున్నాను. K square plus one plus two k plus one plus two into k plus one. ఇక్కడ k square plus four k plus four ఉంది కదండి, ఇది అదే కదా. దీని తర్వాత పైన స్టెప్ దీన్ని సాల్వ్ చేస్తేనే కదా ఇది వచ్చింది కాబట్టి నేను మళ్ళీ ఈ స్టెప్ రాసుకుంటున్నాను. K square plus one plus two k plus one plus two k plus one. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఈ విధంగా రాసుకోవచ్చు కదా, దీని సొల్యూషనే కదా ఇది, అందుకే ఈ ఈక్వేషన్ రాస్తున్నాను. That is equal sixteen into k plus one whole square is equal k plus one whole square plus one whole square. ఇక్కడ దాకా ఏమ ఏం రాసామండి, వచ్చిన ఈక్వేషన్లో ఇది వచ్చింది కాబట్టి దీన్ని సాల్వ్ చేస్తేనే కదా ఇది వచ్చింది కాబట్టి ఇది రాసాను. దీని నుంచి ఈ స్టెప్ రాసుకున్నాను.
దీని నుంచి ఈ స్టెప్ రాసేసాను. ఇప్పుడు ఇది ఏమవుతుందండి? పి మనం చూపించాల్సింది ఇదే కదా. We have to మనం ఏం అజ్యూమ్ అజ్యూమ్ చేసుకున్నాము ఇదే కదండి మనం ప్రూవ్ చేయాల్సింది. మనకు వచ్చింది కూడా అదే కదా. ఈ కే ప్లస్ వన్ని హోల్ స్క్వేర్ని కూడా k square plus two k plus one అని రాసుకోవచ్చు కదా. అదే రాసేసుకొని k plus one whole square plus one, ఇదే కదండి మనకు కావాల్సినది. అండ్ that implies ఇదేంటి? P of k plus one. The given statement given statement is true for ఎక్కడ? N is equal k plus one దగ్గర. Therefore the given statement is the given statement is P of n is true for n is n అనేది బిలాంగ్స్ టు ఎన్ దగ్గరే కదండి. N is equal to one తీసుకుంటే ట్రూ అయింది, కే తీసుకుంటే ట్రూ అయింది, లాస్ట్ ఎన్ అనేది కే ప్లస్ వన్ అని తీసుకొని మనం ప్రూవ్ చేసాము. ఒక్కసారి మళ్ళీ ప్రాబ్లం చెక్ చేసుకుందామండి. ఏమి ఇచ్చారు? P of n P of n అనుకున్నాం ఇచ్చిన ఈక్వేషన్ని, దాని యొక్క nth term రాసుకున్నాము. పి ఆఫ్ వన్ అనేది ఎన్ ప్లస్లో వన్ సబ్స్టిట్యూట్ చేస్తే ట్రూ అవుతుంది. అదేవిధంగా పి ఆఫ్ కే అనేది కూడా ట్రూ అయింది. Next P of k plus one అనేది మనము అజ్యూమ్ చేసుకొని పి ఎన్ ప్లస్లో కే ఆఫ్ కే ప్లస్ వన్ అనేది సబ్స్టిట్యూట్ చేసుకున్నాము. సబ్స్టిట్యూట్ చేసుకున్న తర్వాత మనకు ఒక ఈక్వేషన్ వస్తుంది. దాన్ని సాల్వ్ చేస్తే మనకు కావాల్సిన ఈక్వేషన్ అనేది వచ్చింది. పి ఆఫ్ వన్ అని సాటిస్ఫై అయింది, పి ఆఫ్ కే అయిపోయింది, P of k plus one satisfy అయింది. కాబట్టి ఇచ్చిన ఈక్వేషన్ అనేది బిలాంగ్స్ టు ఎన్ అనేసి అవుతుంది. Please subscribe my channel. Thank you, thank you all.